Israel Palestine యుద్ధంపై pope francis చేసిన తాజా వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. యుద్ధం వల్ల ఎవరు గెలవరు అని స్పష్టం చేసిన ఆయన ఇరువైపులా బాధితులను ఆదుకునే శాంతి ప్రయత్నాలకు అంతర్జాతీయ సమాజం ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య కొనసాగుతున్న ఘర్షణలు వేలాది నిర్దోష ప్రజలు జీవితాలను నాశనం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
గత పద్నాలుగు నెలలుగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకరంగా యుద్ధం జరుగుతోంది. హమాస్ మిలిటెంట్లు ఏరివేతే లక్ష్యంగా ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్పై క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేస్తోంది. వైమానిక దాడులు మాత్రమే కాకుండా భూతల దాడులతో హోరెత్తిస్తోంది. ఈ నేపథ్యంలో గాజా యుద్ధంపై pope francis కీలక వ్యాఖ్యలు చేశారు. గాజాలో జరుగుతున్న మారణకాండను ఆయన ఖండించారు. చిన్నపిల్లలు, అమాయకులపై ఇజ్రాయెల్ బాంబులు వేయడం ఏమాత్రం సమర్థనీయం కాదని, ఇది యుద్ధం కాదు, క్రూరత్వమని ఆయన వ్యాఖ్యానించారు. యుద్ధంలో మానవ హక్కులు, శాంతి, న్యాయాలు పక్కకు నెట్టబడుతున్నాయని, ఇరువైపులా చర్చల ద్వారానే ఈ సమస్యకు పరిష్కారం కనుగొనాలని ఆయన సూచించారు. ప్రత్యేకించి గాజాలో నిర్దోష పిల్లలు, ప్రజలు పడుతున్న కష్టాలను ప్రస్తావిస్తూ వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రపంచ నాయకులకు పోప్ పిలుపునిచ్చారు. క్రిస్మస్ సందర్భంగా pope francis వాటికన్ సిటీలోని రోమన్ కురియాలో ప్రసంగించారు. ఈ ప్రసంగంలో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై స్పందించారు. చిన్నపిల్లలను బాంబులు వేసి చంపేశారని, అమాయకులను హత్య చేస్తున్నారని, ఇది యుద్ధం ఎలా అవుతుందని ప్రశ్నించిన పోప్ ఇది క్రూరత్వం మాత్రమే అవుతుందన్నారు. ఇది తాను చెప్పాలనుకుంటున్నానని, ఎందుకంటే ఇదంతా తన హృదయాన్ని కలిచివేస్తోందన్నారు. ఇజ్రాయెల్ చర్యలు ఏమాత్రం సమర్థనీయం కాదని వాటికన్ చర్చి ప్రతినిధిగా, జెరూసలేం క్రైస్తవ ప్రతినిధిగా కార్డినల్ పియర్ బటిస్టా పిజాబాల్లా గాజాలో పర్యటించాలనుకున్నారని, కానీ ఇజ్రాయెల్ అక్కడ వైమానిక దాడులు చేస్తూనే ఉందన్నారు. ఈ కారణంగానే ఆయనకు అనుమతి ఇవ్వలేదన్నారు. యూదు దేశం ఒంటరిగా ఉందని, ఎంతకాలం ఇజ్రాయెల్ అమాయకంగా నటిస్తుందని ప్రశ్నించారు. ఇజ్రాయెల్ ద్వంద్వనీతి సహనాన్ని మించిపోయిందని పోప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ప్రపంచంలోని నూట నలభై కోట్ల మంది రోమన్ కేథలిక్ క్రైస్తవులకు pope francis నాయకత్వం వహిస్తున్నారు. యుద్ధ సమయాల్లో ఆయన చాలా జాగ్రత్తగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అయితే ఇటీవల ఆయన గాజాలో ఇజ్రాయెల్ మిలిటరీ చేస్తున్నది అరాచకమని కీలక వ్యాఖ్యలు చేశారు. నవంబర్లో ప్రచురితమైన the pontiff అనే జర్నల్లో ఆయన యుద్ధంపై స్పందిస్తూ గాజాలో జరుగుతున్నది మారణహోమమని చాలామంది నిపుణులు నమ్ముతున్నారని జర్నల్లో రాశారు. గాజాలో నివసించే క్రైస్తవులను పరామర్శించడానికి చర్చి ప్రతినిధి వెళ్లాలనుకుంటే ఇజ్రాయెల్ అనుమతులు ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. ఇక గాజాలో నివసిస్తున్న పౌరులు భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారని, చిన్నపిల్లలు, మహిళలు తమ జీవితాలను రక్షించుకునే అవకాశం లేకుండా ప్రాణాలు కోల్పోతున్నారని పోప్ అన్నారు. యుద్ధం ఎవరూ గెలిచే అంశం కాదని, ఇది కేవలం మానవతా విలువలను క్షీణింపజేస్తుందన్నారు. ఇరువైపులా చర్చలు జరిపి శాంతి స్థాపనకు ప్రయత్నించాల్సిన సమయం వచ్చిందని పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో బాధితుల కోసం మానవతా దృక్పథంతో పనిచేయడం అవసరమని, గాజాలో సుమారు ఇరవై లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారన్నారు. వీరి కోసం ప్రపంచ దేశాలు ముందుకు వచ్చి సహాయం చేయాలని pope francis పిలుపునిచ్చారు. పిల్లల భవిష్యత్తు అంధకారంగా మారిందని, ఈ యుద్ధం వల్ల చనిపోయిన ప్రతి ప్రాణం మానవత్వానికి సిగ్గుచేటు అంటూ పోప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ యుద్ధాన్ని ఆపేందుకు మతపరమైన నాయకులు కలిపి చర్చలు ప్రారంభించాలని, మతాలు శాంతి కోసం పనిచేయాలని, మానవ జీవితాలకు ప్రాధాన్యమివ్వాలని పోప్ పిలుపునిచ్చారు. ప్రపంచ మత నాయకులు ఒకే వేదికపై కలిసి గొంతెత్తి శాంతికి మార్గం చూపడం అవసరమని పోప్ పేర్కొన్నారు. తాజాగా pope francis చేసిన వ్యాఖ్యలపై ఇజ్రాయెల్ ప్రభుత్వం స్పందించింది. ఆయనదే ద్వంద్వనీతి అంటూ పోప్ వ్యాఖ్యలకు ఎదురు సమాధానమిచ్చింది. pope francis అలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమని, జిహాదీ టెర్రరిజంపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని ఆయన గుర్తించడం లేదని తెలిపింది. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున జరిగిన పరిణామాలతో తాము మూడు దిశల్లో యుద్ధం చేయాల్సి వచ్చిందని, యూదదేశం ఇజ్రాయెల్ దాన్ని ప్రజలను ప్రపంచం నుంచి వేరు చేసి మళ్లీ ఒంటరిగా చేయడం పోప్ ద్వంద్వనీతికి నిదర్శనమని ఇజ్రాయెల్ ఘాటుగా విమర్శించింది. అయితే పోప్ వ్యాఖ్యానించిన కాసేపటి తర్వాతే చర్చి ప్రతినిధిగా గాజాలో పర్యటించేందుకు ఇజ్రాయెల్ ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. తాము క్రైస్తవ మతాన్ని గౌరవభావంతో చూస్తామని, అయితే గాజాలోని క్రైస్తవులు ఆ ప్రదేశం నుంచి వెళ్లిపోవాలని, కావాలంటే మరో దేశాల్లో వెళ్లేందుకు వారికి సహకరిస్తామని ఇజ్రాయెల్ ప్రభుత్వం తెలిపింది. ఇక pope francis వ్యాఖ్యలు యుద్ధ బాధితులకు ధైర్యాన్నిచ్చాయి. కానీ ఆయన పిలుపుని ప్రపంచ నాయకులు ఎంతవరకు పాటిస్తారో వేచి చూడాలి.